గంగాదాసు మాటలు నచ్చది అందరికీ, సత్యము జన విరోధము నచ్చు కొందరికి. మేము సత్యం సత్యం పలుకుతున్నామంటే లోకుడు విచిత్రం అనిపిస్తుంది. ఎన్నడూ ఇనలేగా ఇనలే కదా. అవు దేవుడు లేదన్న మాటకు బోర్లింది నాకు అందరు దేవుని కోసానికి తండాడుతున్నారు. ఈ మహారాజ్ దేవుడే లేదంటే ఊళ్ళకి నమ్మకం వస్తుందా? అందుకు జనం ఎట్లా ఒక్క రూఢి. ఇప్పుడు నీకు దేవుడు అన్న మాట ఎప్పుడు గుర్తయింది నీకు? తంటి పిల్లలు ఉన్నప్పుడైతే నీకు ఏం గుర్తు లేకుండా గుర్తు లేకుండా కదా, దేవుడు లేకుండా, దయ్యం లేకుండా, ఏం లేకుండా. పెద్దగా అయినా కొద్దీ జ్ఞానాన్ని దేవుడు, దయ్యము, భూతము, రాక్షసి అవి అన్నీ ఇలా తల్లిదండ్రి నేర్పుడుకో భయపెట్టుడుకో అవి అన్నీ మనకు గుర్తులైనవి. చిన్నప్పుడైతే ఓరు ఏం గుర్తు లేకుండా. ఇప్పుడు అవే మన సంస్కారాలు గుర్తుండిపోయినాయి మనం తెచ్చిలా. అవి ఎర్లయి అవి తీయాలంటే బాగా కఠినం కావాలి. అందుకు లోకము నా మాట వినలేరు, సత్యము సత్యము నేను పలుకుతే కొట్ట కొట్ట వచ్చేరు. లోకము నా మాట విన మేము సత్యం సత్యం పలుకుతున్నట్టు లోకులకు ఇట్లా ఇప్పుడు మారదు ఏం చేయాలి? ఇట్లా ఉగ్రం వస్తుంది, ఇప్పుడు ఏం చేయాల మహారాజు? ఉగ్రం వస్తుంది, ఎందుకు వస్తుంది అంటే వాళ్ళకు విచిత్రం అనిపిస్తాయి మన మన మాటలు. మాటలు విచిత్రం కా అనిపిస్తాయి కాబట్టి వాళ్ళకు అయోమయం అనిపిస్తాయి. అంటే రాతి గుండ్లకు దేవుణ్ణి చేసి పూజలు బయ చేసేది. రాతి గుండ్లది దేవుళ్ళని చేసిండు. ఓళ్ళు చేసిన దేవుళ్ళని మనిషి చేసిండు. ఇంటికి తెలుస్తున్నా నేను చేసినా అని. అరే నువ్వు చేయకుండా కానీ ఒక మనిషి చేసిండొచ్చు కదా. నువ్వు నువ్వే అన్నమాట కాదు, నా రెండు కాళ్ళు రెండు మంచు చేతులున్న మంచి చేసిండొచ్చు. నువ్వు లేక నీ పెద్దలు కానీ పది పీడిల వంద పీడిల మంచి కానీ అది మంచి చేస్తేనే లేవడ్డది కదా. మరి రాతి గుండ దేవుణ్ణి చేసి పూజలు వైపు చేసేది, తాని చేసిన రాతి మూర్తిని మొక్కి మొక్కి చచ్చేరు.
నీకు మొక్కితే ఏం దొరికింది? అరే నువ్వు నిలబెట్టిన రౌతు నువ్వే నిలబెట్టినావు, నువ్వే ఆడ చెంపలు కొట్టుకుంటున్నావు, నువ్వే ఆడ నొసలు కొట్టుకుంటున్నావు, నువ్వే ఆడ దేవానికి సుఖమి అని అడుగుతున్నావు. ఎంత అజ్ఞానం అనాలా లోకం దగ్గర ఉన్నదా? బుద్ధినేమన్నా? అరే ఆ రౌతికి ఏం తెలది? ఆ రౌతికి ఏమన్నా తెలుస్తాయా? నా భక్తులు వచ్చిండ్రా భయ్, ఆ భక్త వచ్చినా మంచిగా ఉన్నావా అడుగుతాయా? అరే దేవుని దగ్గర ఆయన ముక్కు మీద ఈగ కూర్చుంటే ఈగని కొట్టుకునే తాకత్ లేదు ఆ దేవునికి. తాకతున్నాయా? దాన్ని ఓడి కొడతాడు మరి. మనం మనం కొట్ట కొడితేనే ఈగ వారిపోతుంది. ఆయన ఆయనకు ఈగకు ఆడుకు ఆడించుకునేది కూడా తాకట్లేదు. మరి వాళ్ళకి ఇల్లు కూడా మనం కట్టేవాడుతున్నాయి దేవునికి. ఓడి కట్టిరా? దే మన ఇల్లునే మనం కట్టుకుంటున్నాం. మరి దేవుని ఇల్లు దేవుని కట్టుకు కట్టుకోలే కదా, మరి మనం కట్టిస్తున్నాం. అంటే అంత బిచారు ఉన్నాడు, చందాలు తీసుకుంటా కట్టిస్తున్నాడు. ఆడే బిచారు నీకేమిస్తాడంటే ఇట్లా కోపం వస్తాయి ఇంకా మరింత. ఆడే బిచారు నీకేమిస్తారా అంటే ఇంకా కోపం వస్తాయి ఇంకా ఇంకా. అని దేవుడు అంటాడు. దేవుడు అంతటి అందరికీ ఉన్నారు. ఆడే ఇచ్చేటోడు, ధనం ఇచ్చేటోడు, సంతానాలు ఇచ్చేటోడు, జాబులు పెట్టించేటోడు, పంటలు పండించేటోడు, పెళ్ళిళ్ళు కుదిరించేటోడు. ఆడే ఎందుకు పనికి రాకుండా తెచ్చి పారేస్తున్నాడు మహారాజు అంటదియా. ఇక ఏం చెప్తాయ్యా? అందుకు ఆయన కూడా తానాలు మనమే పడతాయి, పాన తానాలు కూడా మనకే పోయబడుతుంది. ఆయన ఆయన కూడా పా తానం పోసుకునే తాకత్ కూడా లేదు. బట్టలు మనకు పొడిగబడుతున్నాయి, మన తిండి కూడా మనమే పెట్టేబడుతున్నాయి. నైవేద్యాలు ఎక్కిస్తున్నాం కదా, తిండి కూడా మనమే పెట్టేబడుతున్నాయి. మరి ఏం శాతకానుడు అని ఏం చెప్తాడు? ఇట్లా అంటే లోకులకు బస్సు. మరి లోకు ఇట్లా ఇట్లా అంటే లోకులకు బాగా విచిత్రం. ఎందుకు విచిత్రం అనిపిస్తుంది అంటే అది చిన్న పడుతుంది దేవుడు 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 అన్న నెత్తిలా పిట్ అయింది.
దేవుని గురించి అట్లా మాట్లాడలే మాట్లాడద్దు. మరి అట్లా మాట్లాడే నిండి సత్యనాశ చేసి పారేస్తాడా దేవుడు? మమ్మల్ని చేయాలి కదా నీ అలా తాకట్టుంటే, నీ అలా తాకతుంటే నన్ను చేయి. ఏం చేయను భయ్, శాతగాను అని మేము అంటాం. ఇట్లా ఈ మాటలు వింటే విచిత్రం అనిపిస్తాయి కొత్తోనికిగా. అది శాతగాను అని అంటాం మేము. మరి మీరు అన్ని పట్టుకొని ఇంకా ఏడుస్తున్నాం ఇక. అందుకు గురు జ్ఞానం ఎట్లా చెప్తున్నది, ఆ తీరు మనం పోతే మన జన్మ కళ్యాణం ఉన్నది. అజ్ఞానం వల్లనైతే నీకు దుఃఖాలు ఉన్నాయి, అజ్ఞానంతో దుఃఖాలు ఉన్నాయి. జ్ఞానం పొందుకొని జ్ఞానంతో పోతే నీకు సుఖము, శాంతి, ఆనందం ఉన్నది. ఇంకా కూడా లోకుల్ని కళ్ళు తెరుస్తలేవు. అరే అరే.